Hello guys, welcome back to my channel Abhigna Reddy. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఇప్పుడు వచ్చేసి మనము మార్నింగ్ అనమాట. We are soaking in the sun. And ఇక్కడ మా అమ్మ తలకి ఏం పెడుతుంది అంటే, ఏం పెడుతున్నావు అమ్మ?
Egg white hi ఎగ్ వైట్ ఆయిల్ పెరుగు.
hi చెప్పు. ఎగ్ వైట్ అండ్ ఆయిల్, పెరుగు నేనే చేసిన దాన్ని. అంటే మా అమ్మ చెప్తా ఉన్నింది, నేను చేసినాను. అది ఎవ్రీ వీక్కి ఒకసారి పెట్టుకుంటే ఏమవుతుంది మా హెయిర్
కొంచెము డ్రైగా అయిపోయింది కదా, కొంచెం స్మూత్ వస్తుంది.
స్మూత్ అవుతుంది, స్మూత్ అండ్ సిల్కీగా, స్మూత్ అండ్ సిల్కీగా వస్తుంది.
అంటే హెల్తీ కదా.
ఎందుకో చాలా డ్రై అయిపోయింది హెయిర్. సో అందుకు ఓన్లీ ఓ ఓన్లీ అంట నేను చూడు, ఓన్లీ ఆయిల్ పెట్టుకోవడమే కాకుండా ఇది కూడా అప్లై చేసుకుంటే మీకు
అరటి పండు కూడా వేసుకోవచ్చు, కానీ మీకు ఇష్టం ఉండదు కదా.
ఈవెన్ ఎగ్ వైటే కాకుండా ఓల్ ఎగ్ అయినా వేసుకోవచ్చు. మీకు టేస్ట్ టేస్ట్
టేస్ట్ కాదు.
మీకు ఇంకా మంచిగా నరిష్మెంట్ వస్తుంది. బట్ మాకు ఎందుకో నాకైతే పడదు, వామిటింగ్ వస్తుంది, అది స్మెల్ నచ్చదు. So normal egg white and also
full egg వేసుకోండి, చాలా మంచిది.
అమ్మ అదే చెప్తా ఉంది, బట్ నాకు నచ్చదు కాబట్టి నేను యాడ్ చేయలే.
అందరు అంటారు ఎక్కువ వేసుకోకూడదు అంటారు, కానీ ఏం కాదు.
మా ఎండగా ఉంది, మా కంట్లో ఎండ పడుతుంది.
అయిపోయిందిలే. బయట లోపల ఇంట్లో పడితే స్మెల్ అని కొంచెం సేపే.
సరే, ఇది చకచకా కంప్లీట్ ఇది చకచకా కంప్లీట్ చేసుకొని మా అమ్మ స్పెట్స్ పెట్టుకోమంటుంది.
డ్రెస్ పెట్టుకో.
అది నేను హెడ్ హెయిర్ వాష్ చేసినా కూడా స్మెల్ పోదు ఆ స్పెట్స్ దానికి, అందుకు నేను పెట్టుకోను. ఓకే, హెయిర్ వాష్ అయిపోయిన తర్వాత కలుద్దాం. ఇట్లా మంచిగా సెక్షన్స్ తీసుకొని సెక్షన్ సెక్షన్గా పెట్టి అప్లై చేస్తే చాలా మంచిది. అండ్ దీంట్లో అలోవెరా కూడా యాడ్ చేయొచ్చు కదా,
మీకు పడదు అలా వేరే.
నార్మల్గా అలోవెరా కూడా యాడ్ చేసుకోవచ్చు మీకు ఇఫ్ నచ్చితే. And also flax seeds
భయపడుతున్నా. నేను వెరైటీ భాష వచ్చేసరికి భయపడినా నేను.
flax seeds gel అయినా అప్లై చేసుకోవచ్చు. Hello, I got ready and ready అయిపోయిన తర్వాత this is how my hair looks. Actually చాలామంది నన్ను ఈ క్వశ్చన్ అడిగినారు, మీరు బ్లో డ్రై చేస్తారా ఆర్ స్ట్రైట్నింగ్ చేస్తారా ఆర్ కర్ల్స్ చేస్తారా అని చెప్పి. No guys, this is like my natural hair. నేను అసలు ఏం చేయలేదు, ఇప్పుడైతే చూడండి ఏం చేయలేదు. This is how my hair looks నార్మల్గా కూడా. అండ్ ఆల్సో మోస్ట్లీ నేను ఎక్కువగా స్కిన్ కేర్ అంటే మేకప్ కంటే ఎక్కువ స్కిన్ కేర్కి ప్రిఫరెన్స్ ఇస్తాను. అండ్ మేకప్లో వచ్చేసి I just only use lip gloss or lipstick వాటికి సంబంధించి. అండ్ దాంట్లో కూడా నేను ఎత్తుక్కుంటాను whether we have good ingredients or not అని చెప్పి. I'll be very particular on that. And నాకు ఈ వీడియో ఆన్ చేసిన అని చెప్పి ఫ్యాన్ ఆఫ్ చేసిన, సో ఫుల్గా చెమటలు వస్తున్నాయి. And yeah, so fresh up అయిపోయిన తర్వాత అమ్మ అయితే కింద తలకాయ కూర, I don't know how many of you guys know తలకాయ కూర, because Rayalaseema, Kadapa ఈ సైడ్ చాలా ఫేమస్ తలకాయ కూర.
తలకాయ కూర, నాటుకోడి ఇవన్నీ చాలా ఫేమస్. ఈరోజు అయితే మా ఇంట్లో తలకాయ కూర అనమాట, because it's my dad's favourite. నాకేం అంతేం నచ్చదు, బట్ I eat it అంతే, పెద్దగా ఏం నచ్చదు. మా చెల్లికి అసలు నచ్చదు. అండ్ నచ్చదంటే అట్లా తిందు అంతే. కొన్ని ఉంటాయి కదా, చికెన్ తింటాం, మటన్ తింటాం, అవి తినం అలా అట్లా. సో ఎక్కువ ప్రిఫరెన్స్ మేము చికెన్కి ఇస్తాము. బట్ ఎందుకో మా నాన్న ఈరోజు తలకాయ కూర చేద్దామని చెప్పి తలకాయ కూర తీసుకొచ్చిండు అనమాట. సో తలకాయ కూర ఈరోజు ఎక్కువసార్లు చెప్పినట్టున్నా కదా అదే పదం. సో యా ఎనీవేస్, అండ్ దాని తర్వాత మా కోసం, నాకు మా చెల్లి కోసము అమ్మ లివర్ కర్రీ వేసింది. It's not curry, fry, liver fry వేసింది. అదైతే మా ఫేవరెట్. అండ్ సో అది సంగతి. Let's go down and let's have lunch, ఎందుకంటే మార్నింగ్ ఆల్రెడీ అయిపోయింది. And you know what, I woke up today around six forty five seven కల్లా లేచేసిన అనమాట. And I want to keep this routine like this only. It's been like three to four days I started waking up early. ఎందుకంటే ఈ మధ్య ఏమవుతుందంటే ఎడిటింగ్ వల్ల, వర్క్ వల్ల నాకు అసలు నైట్ ఎప్పుడు నేను one o'clock or one thirty అసలు ఎప్పుడు పడుకున్నా కూడా నాకే అర్థం కావట్లేదు. అండ్ మార్నింగ్ ఎప్పుడు లేస్తున్నాను కూడా నాకు అర్థం కావట్లేదు. So I wanted to keep this like a good routine అనమాట. అందుకే ఇంకా ఇకపై ఖచ్చితంగా పొద్దున్నే లేద్దామని ఫిక్స్ అయినాను, no matter what when I sleep. And also ఇంకో విషయం తెలుసా, మా ఇంట్లో ఇప్పుడు కొత్త రూల్ వచ్చింది. దాట్ కొత్త రూల్ ఏంటి అంటే ఏమున్నా, ఏం వర్క్స్ ఉన్నా, ఏం చేసినా కూడా కరెక్ట్గా అరౌండ్ టెన్ ఓ క్లాక్ కల్లే అందరూ మొబైల్స్ అనేవి స్విచ్ ఆఫ్ చేసేసి కింద పెట్టేయాలని కొత్త రూల్ అనమాట అది. అండ్ నిన్న త్రీ డేస్ నుంచి చేస్తున్నా అని చెప్పినా కదా, సో త్రీ డేస్ నుంచి నేను, మా చెల్లి అండ్ మా డాడీ మేము ముగ్గురం కింద మొబైల్స్ పెట్టేస్తున్నాం. Because మేము ముగ్గురమే కదా వాడేది, మా అమ్మ ఏం అంతగా వాడదు కాబట్టి, మా అమ్మ ఏం సంబంధం కూడా లేదు, because మా అమ్మ అసలు యూజే చేయదు ఫోన్. సో అది కూడా మాకు కాల్ చేయడానికి చేస్తుంది. అండ్ మళ్ళీ మనం తిరిగి ఒకవేళ కాల్ చేసినాం అనుకో, ఇంకా మా అమ్మకు కొన్ని యుగాలు పడతాయి ఫోన్ ఓపెన్ చేయడానికి, ఓపెన్ చేసి మళ్ళీ చూసుకోవడానికి మేము ఫోన్ చేసినామని కూడా. సో అది కొత్తగా వచ్చిందనమాట. వావ్, మేము అలా కుకింగ్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాము, అలా కరెంట్ పోయిందనమాట. అండ్ మళ్ళీ పవర్ వచ్చేసింది. So today we're making
Chicken curry మేమిద్దరమే చేయబోతున్నాము.
chicken curry. Yeah
always మేము గొడవ పడుతూ ఉంటాము, బట్ ఈరోజు చేద్దామని ఫిక్స్ అయ్యాం.
yeah we're trying our level best. And also మా అమ్మకి ఈరోజు రెస్ట్ ఇద్దాం అనుకున్నాము, ఎందుకంటే అది మా ప్లాన్ అనమాట. చికెన్ కావాలి అని చెప్పి మా నాన్నకి చెప్పినాము. అండ్ he తీసుకొని అంటే
అంటే చెప్పినాడు తీసుకొచ్చినారు. ఓకే,
తీసుకొని వచ్చారు తీసుకొని వచ్చారు సో ఇప్పుడు మేము చికెన్ కర్రీ చేయబోతున్నాము.
అది
చాలా కయోస్ ఉండబోతుంది, because మేమిద్దరం ఎప్పుడు పాము ముంగిస్లాగా కొట్టుకుంటానే ఉంటాం అనమాట వంట అంటే.
పక్కా కొట్టుకుంటున్నాం, అదైతే పక్కా, అది వేరే విషయం.
సో let's ఫస్ట్ వచ్చేసి చికెన్ అయితే మేము నీట్గా కడిగి పెట్టేసుకున్నాం అనమాట ఇక్కడ. అంటే మేము కడగలేదు, మా అమ్మ కడిగేసి పెట్టింది.
ఇప్పుడు చెప్పు.
అండ్ ఇప్పుడైతే ఇంకా మేము మిగిలినవి అన్నీ from chopping to cooking everything we're doing from scratch. So let's get into the video. So మేము ఆల్రెడీ గొడవ పడతా అంటే మా డాడీ చెక్కింగ్కి వచ్చాడు అనమాట. అండ్ ఇక్కడైతే వన్ టొమాటో అండ్ అక్కడ ఆనియన్స్ చాప్ చేస్తూ ఉంది ఆల్రెడీ. అండ్ మా నువ్వు ఇక్కడికి రావాల్సిన అవసరమే లేదు, నువ్వు వెళ్ళిపోవచ్చు. సో మా అమ్మ అయితే అంటాను.
ఫస్ట్ ఆనియన్స్ చాపింగ్ జరుగుతూ ఉందన్నమాట, ఎందుకంటే అట్లా నాకు ఇవ్వలేదు, ఆ పిల్లకి వస్తానని.
నేను కొడుకు
అండ్ ఆల్సో ఎవరికి కంట్లో నీళ్ళు రావడం ఇష్టం ఉంటుంది. సో నేనైతే చాప్ చేస్తా.
వాళ్ళకే కొడుకు చెప్పాల్సింది తప్పకుండా.
Okay bye.
సరే,
ఏంటి గివప్పా?
అంతలా.
No give up. Tomatoes cut చేస్తా ఒక సైడ్.
ఒక నిమిషం అక్క,
టొమాటోస్ తర్వాత ఆనియన్స్ ఫ్రై అయినా ఆ బౌల్ అంది చాలు.
ఏందో వెరైటీ.
ఐషు పండు ఆ రెండోది
ఏది? ఓకే.
అమ్మో ఏంది ఇది, కొంచెం కారం ఉంది ఆనియన్.
వాటర్లో వేసుకో నాన్న.
అయిపోయిందిలేమ్మా.
అద్దాలు పెట్టుకోవచ్చు కదా,
డాడీ చూడు ఎప్పుడు స్కూటీలో పోయినా
దాని అవసరం లే అన్ని.
అద్దాలు పెట్టుకోవచ్చు కదా.
ఇదా?
జాగ్రత్త, మీ గ్లాసెస్ ఉంటాయి మూతలు.
డాడీ వైట్ తీసుకొని అందరినీ కొడతా ఉన్నాడు అప్పటి నుంచి.
నొప్పి పా,
మీకు పడేది
అవి పడతాయి గమ్ముగుండు.
డాడీ
పండు. ఇప్పుడు ఏంటంటే విషయం, నేను పోతున్నా. కాదు పండు, మీ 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 బాబాయ్ ఫోన్ చేశాడు.
ఇది అంత మండుదనే కళ్ళు చాలా గట్ చాలా చాలా ఘాటుగా
మాట్లాడతాయి మాట్లాడితే కొడకల్లారా ఏమన్నా
నేను కూడా ఒక రీల్ చేయొచ్చు
ఉంది.
ఈ విషయంలో
యాక్చువల్లీ.
ఓ my గాడ్, చాలా కారం ఉంది, ఘాటు ఉన్నాయి బాగా.
ఎవరన్నా వాళ్ళు వీళ్ళు కొనడానికి వచ్చినప్పుడు కానీ ఏ కొడుకులైనా కానీ చెప్తే నలుగురు
చాలా నేను కట్ చేసిన వీళ్ళకి చూడు,
ఐషు చూడు,
అది ఇది అని చెప్పి కొడకల్లారా చంపుతారు.
మనకు అన్నీ తెలుసు.
సాల్ట్ సాల్ట్ పసుపు కారము ధనియా
ఎవరికి
అల్లం వెల్లుల్లి పేస్ట్ కావాలా మాకు అంతే.
పౌడరు ధనియా పౌడరు
వీళ్ళకి చెప్పు, అందరూ ముగ్గులు వేసేయండి, మీరు పొద్దున్నే మైదుకూరులో ఉండండి, పొద్దున్నే అన్న బయలుదేరి
I'm a pro cook.
ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్.
వచ్చేస్తాడు.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కావాలా? ఇంకంతే, నువ్వు వెళ్ళిపోవచ్చు.
ఎంత చెప్పి
ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ మా ఇంట్లో చేసింది గైస్.
ఏది
వీళ్ళు ఎట్లా చేస్తున్నారంటే ఒక పది మందికి చేస్తా అన్నట్టు బిల్డప్ కొడుతున్నారు.
నా గుల్ల చూడండి ఎంత క్యూట్ ఉంది.
అట్లేంలా, నువ్వు చాలా క్లమ్జీ ఉంది, నువ్వు ఉండడం వల్లేనేమో అనుకుంటా. నువ్వైతే వెళ్ళిపోవచ్చు ఇక్కడ నుంచి ప్లీజ్.
నీ కుకింగ్ రాదు, వెళ్ళిపో.
మీకు మీకు ఎలా తెలుస్తాయి అన్నీ ఇవ్వడానికి?
వెళ్ళిపో
ఇదిగో గరం మసాలా, చికెన్
అన్న కేసరి బాగుంటారు.
వెళ్ళిపో.
మసాలా.
ఓకే,
ఏ
నీ కుకింగ్ రాదు,
ఓకేనా?
నోరు ముయ్యి.
విను. ఓకే,
ఈ అమ్మాయి టమాటో చూడు ఇట్లా కోసింది, అలా పెట్టింది.
నేను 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 గోస్ట్
అది ఉన్నాయి కదా, అది వాడు.
మా ప్లీజ్ మా స్టాప్.
టొమాటో ఎలా కట్ చేసింది ఫేస్ క్యా.
నేను ఏ పూర్తి కట్ చేస్తాను.
వంటలో ఉన్నా నేను.
ఓకే, సో ఫస్ట్ వచ్చి ఆయిల్. అన్ని చోట్ల నువ్వే చేస్తా అంటావు వంట, ఏందో నాకు అర్థం కాదు. నాకు ఈయన కూడా ఇయ్యవు.
నువ్వు సైలెంట్ ఉండు.
నేను అట్లా కాదు, నేనే చేద్దాం అనుకుంటా. అబ్బా ఏందో అసలు పోతాను, ఇంక వేసేస్తాను అన్ని చకచక జరుగుతా జరుగుతా.
అంటే ఆడ మనం మాటలు ఉంటే అటుపోద్ది.
చెయ్యి అక్కడ కూడా చెయ్యి.
ఏంది అమ్మి చేసిచ్చేది, నేను చేసేది ఏమి బొంద చేసిస్తాను నన్ను.
నువ్వు ఏమన్నా ఓకే
నీ ఆనియన్స్ నేనే కట్ చేసినా కదా, నా కళ్ళు మండుతున్నాయి.
నేను చేసేదాన్ని ఐష్ ఆనియన్స్.
కానీ చెప్పు, చెప్పు. ఏదో
ఏం చెప్పాలా?
ఏదో ఎర్రగడ్డలు ఇలా కట్ చేయాలండి.
ఓకే, సో నాకు ఒకవేళ మీకు కానీ సౌండ్ ఎక్కువ వస్తూ ఉంటే అవాయిడ్ చేయండి, ఎందుకంటే చున్నీ సౌండ్ వస్తూ ఉంటుంది.
అన్ని సౌండ్లు వస్తుంటాయి, అన్నిసార్లు అవాయిడ్ చేయండి. ఓకే,
అండ్ ఇక్కడైతే నేను కుకింగ్ చేస్తున్నా, ఈ పిల్ల ఈరోజు చాపింగ్ పని చేస్తుంది. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పిల్ల కుకింగ్ అంటే చాలా ఇష్టం. బట్ ఇవాళ నేను చేద్దాం అనుకుంటున్నా, ఎందుకంటే నేను ఎప్పుడు చేద్దామన్నా కూడా ఈ పిల్ల నేను చేస్తాను నేను చేస్తాను ఆపేస్తా అంటది. అందుకని చెప్పి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తాను,
మా డాడీ క్యూట్గా వస్తున్నాడు. సారీ, మా మమ్మీ నా మమ్మీ. అప్పుడే కాదు అక్క, ఫ్రై కావాలి సామి అది.
పండు ఆ అమ్మాయి చెప్పినప్పుడు ఫ్రై అవని పచ్చి పచ్చిగా ఉన్నా బాగుంటుంది అని
అది
ఎందుకంటే బ్రౌన్ వస్తే అవి మాడిపోతాయి. అండ్ ఆల్సో ఈ పిల్లలో ఉన్న సూపర్ పవర్ ఏం తెలుసా, ప్రతి దాన్ని గోల్డెన్ బ్రౌన్ కావాలంటది.
లేదక్క, కొంచెం కావాలి. లేదు లేదు, అది కొంచెం స్మెల్, రా స్మెల్ వస్తే బాగుంటుంది కర్రీస్లో.
అవునవును,
అమ్మ కూడా ఇందాక ఏమనిందో విన్నారా మీరు? ఆ పిల్ల ఎప్పుడు చెప్తే అప్పుడే మేము చెప్తాం.
ఎందుకంటే ఈ అమ్మాయి ఎక్కువ కుకింగ్ చేస్తూ ఉంటుంది కాబట్టి మా అమ్మ ఆ పిల్ల మాట అనేది. బట్ స్టిల్ ఈ అమ్మాయికి అయితే ఫ్రాంక్లీ స్పీకింగ్ ఈ పిల్లకి ఎక్కువ గోల్డెన్ బ్రౌన్గా చేయడం ఇష్టం ఎక్కువగా చాలా. ఈవెన్ శాండ్విచెస్లో కూడా గోల్డెన్ బ్రౌన్ చేస్తుంది.
మా మమ్మీ వెనకాల నుంచి ఆహా చెడగొట్టాకండి అని చెప్తాను.
గొడవ పడకండి అని చెప్తాను, గొడవ పడకండి అని.
అది
అవునా, చెడగొట్టంలే. ఓకే, సో ఇది కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత అండ్ ఈ పిల్ల చాపింగ్ అయిపోయిన తర్వాత we will see.
అయిపోయింది.
అయిపోయిందా? కానీ ఇక్కడ ఇంకా గోల్డెన్ బ్రౌన్ రాలా. సో గైస్ ఇప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసాము. వేసి కొంచెం ఆయిల్ వేసి మంచిగా కలుపుకుంటున్నాం.
కలుపుతున్నాం వెల్లుల్లి పేస్ట్ కొంచెం అలా రా స్మెల్ అంతా పోయినాక సో that మనం టొమాటోస్ ఆన్ వేసుకోవచ్చు. I think మీ అందరికీ తెలుసు ఓవర్ యాక్షన్ ఇస్తున్నాను అంతే.
ఓవర్ యాక్షన్ చేస్తున్నావు, నీ నీ వర్షన్లో కూర చేస్తున్నావు.
అంటే నా వర్షన్ నేను చెప్తున్నాను. అంటే మా
ఓకే, సో వేసేసినాం. ఇప్పుడు అది అయిపోయిన తర్వాత టొమాటోస్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇద్దరం చాలనుకున్నాం కాబట్టి ఇద్దరం సగం సగం చేస్తున్నాము. టొమాటోస్ వేసేస్తే నేను అన్నా కదా ఇందాక గోల్డెన్ బ్రౌన్ అని చెప్పి, this is how golden brown looks like.
Yes
Okay, let's add tomatoes. మంచిగా కలుపుకుందాం.
ఎస్ గైస్,
మా అమ్మ వాళ్ళు వదిలేసి మమ్మల్ని వాకింగ్కి వెళ్ళిపోయినారు. మీరు ఏమైనా వేసుకోండి, మాకు సంబంధం లేదు, మేము వాకింగ్ చేసి వస్తామని చెప్పి.
బట్ చికెన్ని మాత్రం ప్లీజ్ చెడగొట్టకండి అని వెళ్ళిపోయారు.
యా, నార్మల్గా చేస్తాం కానీ ఎప్పుడు అమ్మ పర్యవేక్షణలోనే చేస్తూ ఉంటాము, కానీ పర్యవేక్షణలో చేపిస్తూ ఉంటాము. బట్ ఈసారి ఫస్ట్ టైము.
పర్యవేక్షణ అది కూడా
సో ఇప్పుడు చూడండి గాయస్, ఇక్కడ మన hashtag influencer award goes to Akshaya Reddy. ఈ మా ఆలోపు యాక్చువల్లీ అది ఉడుకుతా ఉందన్నమాట, మగ్గుతున్నాయి టొమాటోస్ అన్నీ పెట్టినాము. సో ఆ మగ్గే టైంలో ఈ మా కొన్ని షార్ట్స్ తీసుకుంటుందంట. సో ఆ పిల్ల యూట్యూబ్ యూట్యూబ్ కదా, ఆ పిల్ల ఇన్స్టాగ్రామ్ కోసం షార్ట్స్ తీసుకుంటా ఉంది. ఆలోపు మనమైతే చిల్ అయిదాం.
ఇన్ఫ్లుయెన్సర్ అవార్డ్ మన అక్షయకే. గైస్ ఇందాక ఎంత బాగా చేసిందంటే ఒకసారి మళ్ళీ చూపేసి అది.
ఏ ఇది బ్యాక్ వెళ్ళండి ప్లీజ్. మళ్ళీ తీయాలా? యా,
ఏమైంది?
ఇది బ్యాక్ వెళ్ళాలంటే నేను మళ్ళీ తీయాల్సి వస్తుంది
వామ్మో. సో ఇప్పుడు మళ్ళీ చూద్దాము మా చెల్లి ఇందాక ఏం చేసిందో. నేనే షాక్ అయినా, వావ్ అనిపించింది నాకు. Three two, oh my god,
నా వీడియోస్ కోసం.
three two one go.
Wait wait wait, నేను ఇక్కడ ఆన్ చేయను.
Three two one go. Tada! ఎట్లుందంటే మాస్టర్ షెఫ్ వీడికి ప్రమోషన్ ఇచ్చేటప్పుడు చేస్తారు చూడు. నవ్వచ్చు కొంచెం ma'am, miss Curie. Wow, finally completed guys. ఇవన్నీ ఈ కళాఖండాలన్నీ మీరు చూడాలి అంటే ఈ పిల్ల ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని ఫాలో అవ్వండి, అక్షయ రెడ్డి. గైస్ ఇప్పుడైతే మనము ఏం చేసినామంటే మొత్తం పీసెస్ అన్ని వేసుకొని మూత పెట్టేసుకున్నాము. ఒక thirty minutes, thirty to forty minutes సాలిడ్గా మంచిగా ఉడకాల. ఉడికిన తర్వాత మిగిలిన కారాలన్నీ వేసేసుకుందాం. సో ఇప్పుడు మనం చికెన్ని మంచిగా కలుపుకుందాము.
తొమ్మిది నలభై ఐదు కల్లా ప్రైవేట్ కేసు కూడా వేయించినాము. అక్కడ హైకోర్టు విజయ్ సార్ సిద్ధి సార్తో కూడా మాట్లాడాను. శనివారం పాపది కూడా అక్కడ క్వాష్ అవుతాను.
చికెన్.
ఏం ఏం కాదులే. నే ఆ రోజు ఆ రోజు.
గైస్ ఏం చేసినా కూడా ఫైనల్గా మా అమ్మ టచ్ పడందే దానికి రుచి రాదు. ఐషు బో టచ్ చేసిందిలే, మా వీడియోస్ ఎత్తుకొని వెళ్ళిపోయింది గైస్. సో అసలు ప్రాబ్లం ఏమైందంటే మేము చిమ్నీ ఆన్ చేసినాము, ఎంత సౌండ్ అంటే అసలు ఫుల్గా సౌండ్ వస్తూనే ఉన్నింది గైస్.
అన్నీ
ఇక్కడ చూడండి ఒకసారి, ఈమా ఈ పిల్ల కానీ వంట చేసింది అనుకో సగం సగం అంతా ఈ పిల్ల టేస్టింగ్ అయిపోతుంది గైస్.
Tasting time.
Tasting tasting అని చెప్పి మొత్తం తినేస్తూ ఉంటుంది ఎప్పుడు ఈ పాప.
నేనేం తినను, వాళ్ళకు కూడా తెలుసు అది.
లేదు లేదులే లేదులే, ఊరికే అట్లే నేను చెప్తేనే వేసుకుంది.
ఈ మధ్య ఎందుకో అమ్మ కొంచెం ఐషు మాటలు ఎక్కువ బిలీవ్ చేస్తూ ఉంది, నాకు అర్థం కావడంలా ఎందుకో కూడా.
ఎందుకంటే అర్థమైంది వాళ్ళకి మంచి వాళ్ళు ఎవరు, ముంచే వాళ్ళు ఎవరు.
ఏం లేదు అట్లా, అట్లేం లా అట్లేం లా కొత్తగా వచ్చింది కదా పాప అందుకు.
సరేలే, ఆనియన్స్ లెమన్స్ తరిగి.
అండ్ ఇప్పుడు మేము ఆనియన్స్ లెమన్స్ ఇంకా తరగడ తడగడమే అనమాట, because curry is already done, curry is over. So షార్ట్లో అయితే మొత్తం కవర్ చేసినా కానీ నేను ఫుల్ దాంట్లో నేను కవర్ చేయలేదు అనుకుంటా, కొంచెమే కవర్ చేసినట్టున్నా. బట్ ఎనీవేస్ ఏదో ఒక దాంట్లో వచ్చింది. బాగుందా? సో ఇప్పుడు నాకు హ్యాపీ అనిపించిన విషయం ఏందిరా అంటే ఏం చేసినాం కాబట్టి లాస్ట్లో చాలా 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 బాగుంది.